హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్కి వచ్చామండి. ఇక్కడ వెడ్డింగ్ కలెక్షన్ అయితే అద్భుతంగా ఉందని చెప్పి విని వచ్చేసానండి. కలెక్షన్ అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ తో అన్నమాట. అసలు సిల్క్ మార్క్ అంటే ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, అవన్నీ కూడా క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సింగిల్ శారీ కూడా మీకు కస్టమైజేషన్ అయితే ఇస్తున్నారు. pattu sarees లో మీకు ఏ కలర్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా కూడా హ్యాపీగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఫస్ట్ ఫ్లోర్ లోకి వచ్చేసానండి. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ప్రైస్ రేంజెస్, కలెక్షన్ అన్ని కూడా చూపించేస్తాను. వన్ బై వన్ చూసేద్దాం పదండి. ఇదంతా నేను ఇస్తాను ఇంట్రడక్షన్. ఇప్పుడు వచ్చేసి మనం వెడ్డింగ్ సీజన్ కోసం అని చెప్పేసి ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్ అనేది చూడబోతున్నామండి. ఈ sarees గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చిన్నా గారు మనతో ఉన్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్కారం అమ్మా.
నమస్తే సార్, ఇప్పుడు ఏ కలెక్షన్ చూపించబోతున్నారు స్టార్టింగ్ నుంచి?
ఇప్పుడు కంచిపట్టులోని ఇప్పుడు trending వస్తుందండి మనకి. ఇప్పుడు మ్యారేజ్ వచ్చేటప్పటికి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఫస్ట్ వస్తారు పెళ్లి కూతురు చీర ఏం చూస్తారంటే మన ఓన్ ట్రెడిషనల్.
ఓకే, అవునవును,
ఇప్పుడు ఎన్ని కొత్త కలర్స్ వచ్చినా సరే మెరూను రెడ్, పెళ్లి కూతురికి వచ్చేసరికి లగ్నం దగ్గరికి వస్తాడు అంటే మెరూను రెడ్ ఆ కాంబినేషన్ ఎక్కువగా చూస్తారు.
అవును,
ఇదివరకు వచ్చేటప్పటికి మనకి ఏంటంటే మెరూన్ మీద ఓన్లీ గోల్డ్ జరీనే వచ్చేది. ఇక్కడ ఇక్కడ ఏ గోల్డ్ జరీ వచ్చిందో అదే గోల్డ్ జరీ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు అలా కాకుండా మనకి ఏంటంటే బాడీలో వచ్చేటప్పటికి సిల్వర్ ఇస్తున్నాడు, జామ్దాని వీవింగ్.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి మగ్గం వీవింగ్ వస్తుంది, కంచి డబుల్ బార్డర్, ఒకటి మ్యాట్ బార్డర్ వస్తుంది, ఒకటేమో జమావర్ బార్డర్, జమావర్ బార్డర్ అంటారు, జకాట్ బార్డర్ కూడా అంటారు.
ఓకే, ఓకే,
పళ్ళు వస్తుంది రిచ్ పళ్ళు వస్తుంది మనకి, వన్ మీటర్ పళ్ళు అండి ఇది.
ఓకే, ఓకే,
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఏంటంటే కొద్దిగా బాగా ఫ్లోర్ లెంగ్త్ దించాలని చూస్తున్నారు అనమాట. అందుకంటే పళ్ళు పెద్ద పళ్ళు లేపిస్తున్నాము.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకు వస్తుంది ఏంటంటే టిష్యూ బ్లౌజ్ వస్తుంది, జరీ వీవింగ్ బ్లౌజ్ అనమాట.
ఓకే,
ఇలాగా ఈ స్టైల్లో ఇది బ్లౌజ్ మనకి.
ఓకే,
కొంతమంది అంటారు ఏమంటే ఏంటి కటింగ్ వచ్చింది ఏంటి అంటారు. ఇది ఏంటంటే మనం ఏంటంటే నాట్స్ వేయించుకోవడానికి, కట్ చేసి ముళ్ళు వేయించుకోవడానికి వీలుగా మనకి వీవింగ్ వేస్తారనమాట.
అవునవును,
వీవర్ వచ్చేటప్పటికి మనకి ఈక్వల్ బార్డర్ వస్తుంది, కింద పైన వచ్చేటప్పటికి ఈక్వల్ బార్డర్ వస్తుంది
మనకి పైన కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ ఇచ్చారండి. అవునవును, చాలా బాగుందండి శారీ. ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా పడుతుందండి?
మనకి. ప్రైస్ ఇవన్నీ వచ్చేటప్పటికి స్టార్టింగ్ మనకి ట్వంటీ థౌసండ్ నుంచి వస్తాయండి. ఇట్లా ఇది వచ్చేటప్పటికి ప్యూర్ సిల్వర్ జరీ మనకు వచ్చేటప్పటికి అది ఏంటంటే సిల్క్ మార్క్ కూడా వస్తుంది, including with government proof silk mark.
ఓకే, చాలా బాగుందండి. Silk mark ప్రత్యేకత ఏంటండి అసలు?
సిల్క్ మార్క్ అంటే జరీలో క్వాంటిటీ ఇస్తాడండి. మనం గోల్డ్ కొన్నప్పుడు నైన్ వన్ సిక్స్ మీద హాల్ మార్క్ ఎలా వేస్తామో, బట్ జరీకి కూడా గవర్నమెంట్ ఆథరైజ్డ్ అనేది ఉంటుంది. ఏ ప్రోడక్ట్ కన్నా సరే, ఇండియాలో తయారు ఏ ప్రోడక్ట్ కన్నా సరే గవర్నమెంట్ ఆథరైజ్డ్ అనేది ఐఎస్ఐ బ్రాండ్ అనేది ఒకటి ఉంటుంది.
ఓకే, ఓకే,
ఫుడ్కి వచ్చేటప్పటికి ఒక మార్కు, ట్రేడ్కి వచ్చేటప్పటికి is ISI, అలాగా గోల్డ్కి వచ్చేటప్పటికి నైన్ వన్ సిక్స్ ఎలాగో పట్టుకు కూడా జరీకి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి సిల్క్ మార్క్ అని ఒకటి ఉంటుంది ట్రెండ్.
ఓకే,
అది ఏ షాప్ లో పడితే ఆ షాప్ లో ఉండదు మనకు వచ్చేటప్పటికి. కొన్ని పర్టికులర్ గా కొన్ని ఆదిరేజులు తీసుకునే షాపులోనే పెడతారు అవి.
ఓకే.
ప్లస్ ఇదేంటంటే silk mark pure hundred percent zari, pure వెండి జరీ వస్తుంది.
ఓకే.
దీంట్లోనే ఇదే టైప్ మనకి ఇది వచ్చేటప్పటికి ఏంటంటే థర్టీ థౌసండ్ ప్లస్ వస్తుంది ఇది వచ్చేటప్పటికి ఇలాగా. దాంట్లో ఇది ఒకటి. ఇదేంటంటే శారీ మొత్తం ఏంటంటే వేవ్స్ డిజైన్, ఇది ఒక స్టైల్.
ఓకే.
ఒకటి పెళ్లి చీరలకు వచ్చేసరికి నాలుగైదు కావాలన్నారు. ఒకటి రథం దగ్గరికి, ఒకటి రిసెప్షన్ దగ్గరికి, ఒకటి మ్యారేజ్ దగ్గరికి, ఒకటి ఏమో ఎంగేజ్మెంట్కి అలా కావాలంటారు. ఇది మ్యారేజ్కి వెళ్ళేటప్పటికి ఇది బాగుంటుంది.
అవును.
అదే మనకి రిసెప్షన్కి వచ్చేటప్పటికి వెళ్ళి కొద్దిగా ఎక్కువసేపు నిలబడి ఉంటారు కాబట్టి స్టేజ్ మీద ఇది వేవ్స్ డిజైన్ అని వస్తుంది అనమాట.
అవును.
ఇలాగా శారీ మొత్తం డిఫరెంట్ టైప్ ప్యాస్టల్ షేడ్ వస్తుంది మనకి.
ఓకే. మంచి పేస్టల్ షేడ్ తో ఇచ్చారండి.
శారీ మొత్తం కూడా నుంచుంటే ఏంటంటే వేవ్స్ డిజైన్ లాగా వస్తుంది.
అవును.
ఈ వేవ్స్ డిజైన్ కూడా ఎలాగ వస్తుంది మనకి ఇక్కడ వస్తే స్ట్రైట్ ఇలా క్రాస్ వస్తుంది, పైన షోల్డర్ దగ్గర వస్తే క్రాస్ వస్తుంది, కింద వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఏంటంటే అడ్డంగా ఇలాగ వస్తుంది అనమాట. మనకి డిజైనర్ గా బార్డర్ రిచ్ బార్డర్ వస్తుంది, పల్లు వస్తుంది.
ఓకే.
దీనికి ఏం చేస్తారంటే మనం ఏంటంటే ఆపోజిట్ బ్లౌజ్ వేస్తారు కాంట్రాస్ట్.
ఓకే. ఓకే.
మనకి ఇంకా బ్రైడల్ ఇంకా హెవీగా కావాలనుకుంటే ఏం చేస్తారంటే బ్రైడల్ ఆపోజిట్ బ్లౌజ్ వేసేది. ఈ కలర్తో మనకి ఇప్పుడు వర్కింగ్ చేయించాను అనుకోండి, బోటింగ్ చేపిస్తే ఇంకా హైలైట్ అవుతారు మనకి వస్తారు.
ఓకే.
అలాగే ఇది ఒక ట్రెండ్ దాంట్లో. అంటే దీంట్లోని బ్లౌజ్ వస్తుంది మనకి జస్ట్ ఇది కూడా డిఫరెంట్ బ్లౌజ్ వీవింగ్
ఓకే. ఓకే. ఇది వచ్చేసరికి థర్టీ థౌసండ్ అలా పడుతుందండి.
thirty thirty five forty.
okay.
ఇదేంటంటే వన్ గ్రామ్ గోల్డ్ జరీ మీద వస్తుంది, with one gram gold zari.
Okay.
దీంట్లోనే మనకి టూ టూ జీ అంటారు, టూ గ్రామ్స్ గోల్డ్ జరీ వస్తే ఫార్టీ ప్లస్ వస్తుంది.
ఓకే. మనకి లాంగ్ డిస్టెన్స్ లో ఉండి రాలేని వాళ్ళ కోసం మీరు కొరియర్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
చేస్తామండి.
ఓకే.
మాకు షాపుకి చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ చూపిస్తాము, వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు నచ్చింది ఏదైనా ఉంటే మేము పంపిస్తాము. డోర్ డెలివరీ ఉంటుంది మా దగ్గర.
ఓకే.
మీకు ఎక్కడికైనా సరే, మేము ఇప్పుడు లాంగ్ ఉన్నది, ఇప్పుడు అమెరికా అటు పక్క ఉన్నాయి మాకు మ్యారేజ్లు గ్రూప్ రోజులు అయితే మాకు ఫోన్ చేస్తారు, మేము పంపిస్తాం వాళ్ళకి.
ఓకే.
మీకు అది కూడా ఉంది, అది ఉంది.
ఓకే. The best option అండి. షాప్కి రాలేని వాళ్ళ కోసం కొరియర్ కూడా ఇస్తున్నారు.
మళ్ళీ మా దగ్గర ఏంటంటే కస్టమైజ్డ్ కూడా ఉందండి.
ఓకే.
మామూలు కస్టమైజ్డ్ అంటే మీరు ఏమనుకుంటారంటే ఏ సిల్క్ sarees, ఫ్యాన్సీ sarees, లేకపోతే ఏ లంగాలో మన దగ్గర ఉన్న చీరను తీసి మన దగ్గర ఉన్న మెటీరియల్ తీసుకొని కుట్టించేయడం మీరు కస్టమైజ్డ్ అంటారు. అలా కాదు, మీరు ఏదైనా పట్టు చీర, మీరు ఏదైనా డిజైన్ తీసుకొచ్చి మాకు టైం ఇస్తే మినిమమ్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ వన్ డేస్ టైం ఇస్తే మీకు మేము అదే డిజైన్ మేము చేపించిస్తాము కూడా.
ఓకే. సింగిల్ శారీ అయినా కూడా కస్టమైజేషన్ ఉంది.
మా ఓన్ లూమ్స్ ఉన్నాయి. సింగిల్ శారీ అయినా సరే ఇస్తాము. బట్ ఏంటంటే సింగిల్ శారీ కన్నా కూడా మనం ఏంటంటే ఎక్కువగా ఏంటంటే మాకు మగ్గం మీద మూడు తయారు చేస్తాం.
ఓకే.
మీకు సింగిల్ అనేసి ఎందుకంటే మాకు ఇంకా అందరు స్టోర్స్ ఉన్నాయి కాబట్టి, రెండు మూడు స్టోర్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో మేము డివైడ్ చేసుకుంటాం మీ కస్టమర్కి అయితే ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఓకే.
మేము ఇదే డిజైన్ కావాలి మీకు, ఇదే డిజైన్లో వేరే కలర్ కావాలి, మీకు డిజైన్ నచ్చింది కలర్ నచ్చలేదు, మీకు ఇంకా టైం ఉంది, మీకు నచ్చిన కలర్ లో మీకు కస్టమైజ్ కావాలని సరే చేపించి ఇవ్వగలుగుతాం.
వాళ్ళకి నచ్చిన కలర్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
సేమ్ కాస్ట్ పడుతుంది. మీరు కస్టమైజ్ చేశాడని చెప్పి అమ్మో మనకైతే ఎక్కువ వేసేసుకుంటారని అపోహ ఉంటుంది, అదేం లేదు. సేమ్ ఇప్పుడు మీ స్టోర్ రూమ్ రేట్ ఎలాగుందో
ఓకే, మనకి ఎక్కడా కూడా ఈ ఆప్షన్ అయితే ఉండదండి. సింగిల్ శారీకి కూడా మనకి కస్టమైజేషన్ అయితే ఇస్తున్నారు. హ్యాపీగా వెడ్డింగ్ కి కూడా మనకి ఏ డిజైన్ కావాలి, ఏ కలర్ కావాలి అనేది చెప్పి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీ చూద్దామండి ఎలా ఉందనేది.
ఇది ఉందండి. ఇది రథం దగ్గరికి వాటికి ఏంటంటే పీటల మీద కూర్చున్నప్పుడు త్రీ డి డిజైనర్స్ అని చెప్పి వస్తాయి అన్నమాట. ఈ టైప్ ఇలాగా కంచిపట్టులోనే ఇది ఒక మోడల్ మీకు త్రీ డి డిజైనర్స్ అని చెప్పి వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి టూ గ్రామ్స్ గోల్డ్ జరీ అండి మనకి. ఇది Two grams gold zari అంటే ఫార్టీ ప్లస్ అనుకోండి, టూ గ్రామ్స్ గోల్డ్ జరీ వస్తుంది మనకి.
okay. ఓకే. పైన చూడండి మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ అండి. చాలా రిచ్ గా ఉంది శారీ అయితే మనకి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ ఎలా వస్తుంది సార్ దీనికి?
ఇది బ్లౌజ్, ఇది వస్తుంది బ్లౌజ్.
ఓకే.
మీరు ఇవాళ శారీలో వచ్చే బ్లౌజ్ అనేది ఎవరు కూడా ప్రిఫర్ చేయట్లేదు మేడం. మనకి అంతా కూడా కాంట్రాస్ట్ తీసుకొని వర్క్లకి వెళ్తున్నారు.
అవును అవును.
ఒకప్పుడు ఏంటంటే ఇది కుట్టించుకుంటారు కాదు, దీని మీద వర్క్ ఏంటంటే మనకి అంత మీకు అనిపించదు కాదండి. ఈ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని దాని మీద ఈ గోల్డ్ థ్రెడ్ తోటి సిల్వర్ థ్రెడ్ తోటి ఇప్పుడు వర్కులు చేయించుకుంటున్నారు.
ప్లెయిన్ తీసుకొని వర్క్ చేయించుకుంటున్నారు. అవును
అలా చేయించుకుని బోటికి చేయించుకుంటే మాత్రం చాలా హైలైట్ గా ఉంటారు మనకు వచ్చేటప్పుడు.
అవును.
మీకు ఇంకో మోడల్ దాంట్లోనే కంప్లీట్ గోల్డ్ ఇది.
ఓకే.
ఇదివరకు మనకి పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత మనకి ఎక్కువగా ఉండేటప్పుడు శారీ ఏంటంటే తలంబ్రాల చీర అండి. ఇదివరకు ఏంటంటే ఇదివరకు ఏంటంటే క్రీమ్ కలరు రెడ్ అంచు వచ్చేది వాడేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో సెలబ్రిటీస్ మ్యారేజ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నారంటే కంప్లీట్ గోల్డ్ వాడుతున్నారండి ఇలాగా.
అవునండి, చాలా బాగుంది.
దీని మీద మీరు డైమండ్ నెక్లెస్ పెట్టినా బాగుంటుంది, వడ్రానం పెట్టినా బాగుంటుంది, రాళ్ళవి పెట్టినా బాగుంటుంది, టెంపుల్ టెంపుల్ జ్యువెలరీ పెట్టినా బాగుంటుంది.
sarees కి కాంబినేషన్ జ్యువెలరీ కూడా సెట్ చేసుకుంటున్నారు ఇప్పుడు.
టెంపుల్ జ్యువెలరీ ఇప్పుడు బాగా వాడుతున్నారు కాబట్టి యాంటిక్ జ్యువెలరీస్ గా అది కూడా మీకు చాలా నీట్ గా ఉంటుంది.
ఓకే.
డిజైనర్ చూసారా మొత్తం ఇదంతా కూడా కాశ్మీరీ డిజైన్ అంటారండి.
అంతా కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసింది.
మీకు మొత్తం కూడా కాశ్మీరీ డిజైన్ ప్లస్ ఏంటంటే వీవింగ్, ఫ్రంట్ వీవింగ్ ఎలాగుంటుందో మామూలుగా ఏంటంటే ఈ వీవింగ్ వచ్చినప్పుడు అంటే వెనకాతలు పట్టేస్తుంది, పాకెట్లు అట్లా పట్టేస్తుంది.
ఓకే. ఓకే.
అలా ఉండకుండా ఏంటంటే లోపల కూడా కట్ వర్క్ వీవింగ్ చేపిస్తాం మేము. ఇప్పుడు గోల్డ్లో ఎలా ఉంటుందో వేస్టేజ్ ఎలా పోతుందో మాకు జెరీలో కూడా అలా వేస్టేజ్ పోయినా పర్వాలేదు అనుకోని కస్టమర్ సౌలభ్యం కోసం, కస్టమర్కి సాటిస్ఫై చేయడం కోసం పైన ఏ వీవింగ్ చేసాం పట్టకుండా లోపల కూడా అదే వీవింగ్తో చేపిస్తున్నాం అనమాట, పట్టుకోకుండా.
అవును, స్మూత్ ఫినిషింగ్ వచ్చేసిందండి.
ఇవంతా కూడా ఈ sarees అంతా కూడా మా ఓన్ కస్టమర్స్ అండి, మా ఓన్ లూమ్స్ కంచిలోని.
ఓకే. అందుకని తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయండి.
మనకి ఇది వచ్చేసరికి మీకు దీంట్లో కూడా ఈ గోల్డ్ కూడా మీకు ట్వంటీ నుంచి ఉంటాయండి. ఇది వచ్చేసరికి ఫార్టీ ప్లస్ ఉంటుంది.
Okay.
Two grams gold zari,
Okay, two grams gold zari.
gold zari blouse వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలాగ వస్తుంది మనకి.
ఇది బ్లౌజ్.
ఓకే.
ఇప్పటివరకు మీరు ఏంటంటే ఇప్పటివరకు మీకు ఏంటంటే సింపుల్గా ఉన్నాయి చూపించాను.
హ్మ్.
ఇప్పుడు అందరూ సింపుల్గా వాడతారని కాదు, కొన్ని కొంతమందికి ఏంటంటే కొద్దిగా పెద్ద డిజైన్స్ కావాలి.
అవును. రిచ్‌గా వాడతారు కాబట్టి.
బాడీలో చూసేవాడికి వెళ్ళి పెద్ద పెద్ద డిజైన్స్ కావాలి, వాళ్ళ కోసం కూడా ఈ టైప్ కూడా చూపిస్తాం మేము.
హ్మ్. ఓకే. కలర్ కూడా డార్క్ కలర్ ఇచ్చారండి.
ఇలాగా టొమాటో పింక్ అండి, ఇది న్యాచురల్ పింక్ అంటారండి.
హ్మ్.
ఇదంతా ఇదంతా కూడా న్యాచురల్ పింక్ అంటారు అనమాట.
ఓకే.
మనకి కంచిపట్టులో న్యాచురల్ పింక్ అని అడిగారంటే ఇది స్టాండర్డ్ అనమాట.
హ్మ్.
కలర్ కల్నాక గోల్డ్ జరీ సిల్వర్ ఇది వస్తుంది మనకి, ఈక్వల్ బార్డర్.
బోర్డర్ వచ్చేసరికి గోల్డ్ జెరీ బోర్డర్ లాగా ఇచ్చారు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ వచ్చేసింది. ఓకే. చాలా బాగుంది శారీ.
సాంప్రదాయకంగా ఉంటుందండి ఈ డిజైన్. ఏంటంటే మామిడి పిందెల డిజైన్.
హ్మ్.
మనకి శుభకార్యం జరిగితే ఇంట్లోని మామిడి తోరణాలు కట్టకుండా ఏ శుభకార్యం చెయ్యం కాబట్టి కంచిపట్టులో కూడా మా ఇది ఇలా వేపిస్తాం అనమాట మేము సాంప్రదాయంగా.
అవును. అవును. హ్మ్. ఓకే.
మామిడి పింద సాంప్రదాయం మనకు వచ్చేటప్పటికి అలాగా
హ్మ్. ఓకే. రిచ్ పళ్ళు వచ్చేసిందండి.
ఆ టైప్ డిజైన్స్. పళ్ళులు ఇవన్నీ రిచ్ పళ్ళులు వస్తాయండి.
హ్మ్.
ఇదంతా టూ గ్రామ్స్ గోల్డ్ జరీ మనకి.
ఓకే.
ఇదిగోండి ఇలాగ వస్తుంది.
ఓకే. దీనికి హ్మ్.
బ్లౌజ్ వస్తుంది, దీనికి ప్లెయిన్ ఇస్తాడు. ఇక్కడ బాడీ మొత్తం కూడా పెద్ద డిజైన్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ వస్తుంది, మనకి సింపుల్ చేస్తాడు.
ఓకే. ఇది ఎంత పడుతుందండి ప్రైస్ రేంజ్?
ఇవన్నీ అంతేనండి, ట్వంటీ ప్లస్ మీకు నియర్ ట్వంటీ నుంచి మీకు చూపిస్తున్నాను.
ఓకే. హ్మ్.
అంటే జరీ సిల్క్ మార్క్ అని చెప్పాం మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సిల్క్ మార్క్ అన్నాం.
అవునవును. హ్మ్.
సిల్క్ మార్క్ జరీయే చూపించాలి మనం.
ఓకే.
వేరే ఏదో చూపించే సిల్క్ మార్క్ అంటే వాళ్ళ కస్టమర్కి తెలియని కస్టమర్ అంటే ఎవరు లేరు.
అవును.
ఎందుకంటే మనకన్నా గ్యాదర్ ఎక్కువ చేస్తారు వాళ్ళ కస్టమర్.
ఆ! అవునవును.
అందుకని ఏంటంటే జరీ ఏది చెప్తే అదే లొకేటెడ్ చేయాలి, కానీ మనం ఏదో చూపించి ఏమంటే ఇది ప్యూర్ జరీ అంటే వాళ్ళ నమ్మే రోజులు కాదు.
హ్మ్.
అందులో మా షాప్ ఏంటంటే ఈ చిల్లపల్లి నాగేశ్వరం అనేది ఏంటంటే మూడు త్రీ జనరేషన్ నుంచి మాకు కస్టమర్స్ ఉన్నారండి.
ఓకే.
మూడు జనరేషన్, ఇది ఇది మూడో జనరేషన్ షాపు.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందు చిల్లపల్లికి వెళ్ళి ఒకసారి ఒక శారీ కొనుక్కుందాం అనే నమ్మకం చాలా ఉంటుంది షాప్ మీద.
అవును.
ఆ నమ్మకాన్ని మనం ఇంకా రెట్టింపు ఇవ్వాలి, కానీ నమ్మకాన్ని లాస్ చేసుకున్నాం అనుకోండి బాగోదు.
హ్మ్. అవును.
అందుకని మేము ఏం చేస్తామంటే కస్టమర్కి మాకు ఉన్నంతలో మాకు శక్తికి మించి కస్టమర్కి మంచి జరియడానికే మేము సాయశక్తిలో ప్రయత్నం చేస్తాం.
హ్మ్. ఓకే.
అది మనకు వస్తాం
ఎంచక్క లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు కూడా త్రూ వీడియో కాల్ ద్వారా సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ తెప్పించుకోవచ్చండి. చాలా బాగున్నాయి sarees, చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు సిల్క్ మార్క్ గురించి చెప్తున్నారు కదండి, దాన్ని గుర్తించడం ఎలాగా?
చూపిస్తాను అండి, అది కూడా ఇస్తుంది మాకు. గవర్నమెంట్ వాళ్ళు వస్తారు ఇక్కడికి మాకు పర్టికులర్గా ప్రతి త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒకసారి ప్రతి షాపు వాళ్ళు సర్టిఫైడ్ చేసిన ప్రతి షాప్కి వాళ్ళు విజిట్ చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక చీర తీస్తారు నెట్లోంచి, మేము చూపించింది వాళ్ళు చూడరు, వాళ్ళు చీర తీస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తీసినప్పుడు ఏం చేస్తారంటే దాన్ని వాళ్ళు టెస్టింగ్ చేస్తారు అనమాట.
ఓకే.
టెస్టింగ్ చేసి మాకేంటంటే ఇలాగ ఒక నెంబర్ ఇస్తారు, వాళ్ళే దీని మీద మీకు స్టెప్లైజర్ చేసేసి వెళ్ళిపోతారు అన్నమాట శారీ.
హ్మ్.
ఇప్పుడు ఇది ఇది ఓపెన్ చేస్తాం, వాళ్ళు పోగులు తీసి చెక్ చేస్తారు.
హ్మ్.
చెక్ చేసినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి ఓకే జెన్యున్ అయ్యింది అనుకుంటే ఇదిగోండి ఇలా కార్డు ఇస్తారు అనమాట, వాళ్ళే చేస్తారు.
ఓకే.
ఈ శారీకి ఈ నెంబర్ ఏంటంటే ఈ శారీకి ఇచ్చిన నెంబర్ ఇది.
హ్మ్. హుహు.
మీరు ఈ నెంబర్ని మీరు ఫోన్లో మీరు చేస్తే సెర్చ్ చేశారనుకోండి, దీని మొత్తం ఇది ఎంత జరి ఏంటి మొత్తం వస్తుంది అనమాట.
హ్మ్. డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఓకే.
మళ్ళీ మేము చేంజ్ చేయడానికి కూడా ఉండదు.
ఓకే.
అలాగే మాకు షాప్కి వచ్చేటప్పుడు వాళ్ళు ఏంటంటే కస్టమర్ ప్రతి చీర తీసి ఏమంటే చూపించడం కాబట్టి వాళ్ళు మాకు ఏం చేస్తారంటే స్టిక్కరింగ్ చేసి వెళ్ళిపోతారు మాకు దీని మీద సిల్క్ మార్క్.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇది ఇలాగా.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది మీకు బీసెంట్ రోడ్ విజయవాడలో కనీసం పట్టుచీర షాపులు ఎన్ని ఉన్నా సరే ఏ షాపులో కూడా మీకు ఇది కనబడదు విజయవాడలో.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు విజయవాడలో కొన్ని షాపులకి ఇస్తారండి, ఆ షాపులో మా షోరూమ్ ఒకటి ఉంటుంది.
హ్మ్. ఓకే. ఎంచక్కా ఈ సిల్క్ మార్క్ చూసైనా కూడా ఐడెంటిఫై చేసి మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చు.
sarees అన్నీ చూసారు కదండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. నాకు కూడా ఇక్కడికి రావటం వల్ల కొన్ని తెలియని విషయాలు అనేవి తెలుసుకున్నాను. మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందండి. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sarees గురించి. సరేండి, మీరు కూడా ఇక్కడికి విజిట్ అయ్యారంటే చాలా మంచి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. తప్పకుండా మన చల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్కి విజిట్ అవ్వండి.